ఈ వీడియోలో మనం english లాంగ్వేజెస్లోని కొన్ని స్మాల్ సెంటెన్సెస్ గురించి తెలుసుకుందాము. ఈ స్మాల్ సెంటెన్సెస్ చెప్పేటప్పుడు ఏ విధమైన గ్రామర్ రూల్స్ ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం ఉండదు. I am fine, నేను బాగున్నాను. I am fine, నేను బాగున్నాను. I am happy, నేను సంతోషంగా ఉన్నాను. I am happy, నేను సంతోషంగా ఉన్నాను. I am tired, నేను అలసిపోయాను. I am tired, నేను అలసిపోయాను. I am coming, నేను వస్తున్నాను. I am coming, నేను వస్తున్నాను. I am busy, నేను బిజీగా ఉన్నాను. I am busy, నేను బిజీగా ఉన్నాను. I am single, నాకు పెళ్ళి కాలేదు. I am single, నాకు పెళ్ళి కాలేదు. I am hungry, నాకు ఆకలిగా ఉంది. I am hungry, నాకు ఆకలిగా ఉంది. I am thirsty, నాకు దాహంగా ఉంది. I am thirsty, నాకు దాహంగా ఉంది. I am here, నేను ఇక్కడ ఉన్నాను. I am here, నేను ఇక్కడ ఉన్నాను. I am sorry, నన్ను క్షమించండి. I am sorry, నన్ను క్షమించండి. ఇలాంటివి మరికొన్ని సెంటెన్సెస్ ప్రాక్టీస్ చేసినట్లయితే ఈ టైప్ ఆఫ్ స్మాల్ సెంటెన్సెస్ ఎలా చెప్పాలి, ఎలా రాయాలి అనే దాని గురించి మీరు పూర్తిగా తెలుసుకోగలుగుతారు. Thank you for watching this video.